మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇవాళ నేను మీకు చూపిస్తున్నాను. ఆ రెసిపీయే ఆవకాయ ఫ్రైడ్ రైస్. ఉడికించి రైస్ని ఏంటంటే చల్లార్చేసుకోవాలండి, వేడి మీద చేయకూడదు. చల్లార్చేసుకున్నాను. ఇక్కడ దాంట్లోకి ఆవకాయ వేసి కలిపేస్తున్నాను. ఈ ఆవకాయ ఫ్రైడ్ రైస్ నెయ్యితో చేస్తేనే చాలా రుచిగా ఉంటుందండి. అందుకని ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకున్నాక నెయ్యి కరుగుతుంది కదండి, ఇక్కడ దీంట్లోకి కొంచెం ఆవాలు వేస్తున్నాను. సో ఇప్పుడు ఇందులోకి పొడిగ్గా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశానండి, ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఆవకాయ అన్నం, ఈ అన్నాన్ని మనం దీంట్లోకి వేసేసుకుందాం. మన ఆవకాయ ఫ్రైడ్ రైస్ చాలా క్విక్గా మనకి చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. హలో హాయ్ అందరికీ నమస్కారం, misan vantilluకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా నోరు ఊరిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అసలు ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదండి, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇవాళ నేను మీకు చూపిస్తున్నాను. ఆ రెసిపీయే ఆవకాయ ఫ్రైడ్ రైస్. సో ఇంక లేట్ చేయకుండా రెసిపీని చూసేయండి. ఆవకాయ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు: ఉడికించుకున్నటువంటి అన్నం, పొడిగ్గా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు, కొత్త ఆవకాయ, నెయ్యి, కొత్తిమీర, పచ్చిమిర్చి. కొత్త ఆవకాయతో ఆవకాయ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. మనకేంటంటే ఆవకాయ సీజన్ వచ్చినప్పుడు కొత్త ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఇలా మనం ఫ్రైడ్ రైస్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సో ఇక్కడ ముందుగా నేను బాయిల్డ్ రైస్ తీసుకున్నాను. ఉడికించి రైస్ని ఏంటంటే చల్లార్చేసుకోవాలండి, వేడి మీద చేయకూడదు. చల్లార్చేసుకున్నాను. ఇక్కడ దాంట్లోకి ఆవకాయ వేసి కలిపేస్తున్నాను. ఈ ఆవకాయ పచ్చడితో శుభ్రంగా రైస్ చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి, తింటే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా అయితే కనుక మనం ఆవకాయ పచ్చడి తింటాం కదా, ఆవకాయ పచ్చడి వేసుకుని అన్నం తింటాము. కానీ వేడి వేడిగా ఇలాగా ఆవకాయతో ఫ్రైడ్ రైస్ చేసుకుందంటే అద్దరిపోతుందండి. ఇక్కడ చూసారా, చక్కగా రైస్ అంతట్లో కూడా ఆవకాయ పచ్చడి కలిసిపోయింది. ముక్కలతో వేసుకుంటేనే బాగుంటుంది ఇది. ఇంతేనండి, ఇలా ఆవకాయ ఎంత కూడా చక్కగా పచ్చడి అంతటిని కూడా రైస్లో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఇక్కడ కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకుని దీంట్లోకి నెయ్యి వేస్తున్నాను. జనరల్గా ఫ్రైడ్ రైస్ ఆయిల్తో చేసుకుంటాం కదా, ఈ ఆవకాయ ఫ్రైడ్ రైస్ నెయ్యితో చేస్తేనే చాలా రుచిగా ఉంటుందండి. అందుకని ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకున్నాక నెయ్యి కరుగుతుంది కదండి, ఇక్కడ దీంట్లోకి కొంచెం ఆవాలు వేస్తున్నాను.
ఆవాలు ఏంటంటే అక్కడక్కడ చక్కగా కనిపిస్తూ చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి పొడిగ్గా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశానండి, ఉల్లిపాయ ముక్కలు. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం లైట్గా వేగి వేగలేనట్టు వేగితేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే Avakaya Fried Rice కదా, మనం ఉల్లిపాయ ముక్కలు నంచుకుని తింటాం కదా, సో అలాగా మనం దాంట్లోనే ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులోకి నేను చిన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇవి లైట్గా మనకి వేగితే సరిపోతుందండి, మరి అంతగా ఎక్కువ వేగిపోవాల్సిన పని లేదు. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టాను. మీరు fried rice చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలాంటి కళాయి అయితే కనుక చాలా బాగా వస్తాయండి fried rice. ఇదే ఆవకాయ ఫ్రైడ్ రైస్లోని చాలామంది ఎగ్ కూడా వేసుకొని చేసుకుంటారు. ఎగ్ కూడా వేసుకున్నా బాగుంటుంది. లేదు అంటే కనుక చక్కగా ఇలాగా హెల్దీ వేలో మంచిగా మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి బీన్స్, క్యారెట్ ఇలాగ మనకి హెల్దీగా ఉండేటువంటి మనం తినేటువంటి కాయగూరలు అన్ని వెజిటేబుల్స్ ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు లైట్గా వేగింది కదండి. ఇప్పుడు ఇదే టైంలో పొడుగ్గా కట్ చేసినటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనకి ఆవకాయలో సాల్ట్ అన్నది ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి చూసుకుని వేసుకోవాలి సాల్ట్. ఇది మనకి కొంచెం వేగింది కదండి, ఈ మాత్రం కొంచెం వేగితే సరిపోతుంది. అంటే మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వేగింది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ వేగినాక ఇక్కడ నేను ఒకటిన్నర టీ స్పూన్ సోయా సాస్ వేస్తున్నాను. అలాగే టమాటా సాస్ రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకుని కొంచెం కారం వేసుకుందాం, ఎక్కువ వద్దు, ఆల్రెడీ మనకి కారం ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకుంటే బాగోదండి. ఇప్పుడు ఒకసారి వీటిని ఇలా కలిపేసుకుని మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఆవకాయ అన్నం, ఈ అన్నాన్ని మనం దీంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఆవకాయ రైస్ వేసుకున్న తర్వాత మెల్లగా మనం కలిపేసుకోవాలండి. చక్కగా కలిపేసుకున్నాక లాస్ట్లోని ఇలా కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే రెడీ అయిపోయిందండి మన Avakaya Fried Rice. చాలా క్విక్గా మనకి చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ వర్షాకాలంలో చాలా బాగుంటుందండి. నోటికి మనం జ్వరంగా ఉన్నప్పుడు, ఏమీ తినాలనిపించలేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. Avakaya Fried Rice చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అలా వేడి వేడిగా, కారం కారంగా, పుల్ల పుల్లగా, చక్కగా నోటికి ఇంకా కొంచెం తినాలి అని అనిపించేటట్టుగా ఇలాంటి ఐటమ్స్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.